సాధిస్తాం భగత్ సింగ్ గారి ఆశయాల్ని, సాధిస్తాం దేశ స్వాతంత్రం కోసం అమరులైనటువంటి భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవుల ఆశయాల్ని సాధిస్తాం. దేశ స్వాతంత్రం కోసం పోరాడి అమరులైనటువంటి భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవుల ఆశయాల్ని.
ఇంక్విలాబ్ జిందాబాద్, నశించాలి సామ్రాజ్యవాదం,
నశించాలి, నశించాలి,
నశించాలి మతోన్మాదం, నశించాలి మతోన్మాదం, విప్లవం, ఇంకిలాబ్, ఇంకిలాబ్.
నశించాలి, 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 నశించాలి.
దోపిడీ నశించాలి, దోపిడీ
భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవ్ జోహార్ కామ్రేడ్ భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవ్. ఇంక్విలాబ్ ఇంక్విలాబ్ ఇంక్విలాబ్.
గడగడలాడించిన భగత్ సింగ్, రాజగురు, సుఖదేవ్ యొక్క వర్ధంతిని ఈరోజు సిపిఎం పార్టీ సంగారెడ్డి జిల్లా కేంద్రంలో నిర్వహించడం జరుగుతుంది. ఈ సందర్భంగా సంగారెడ్డి జిల్లా వ్యాప్తంగా భారీ ప్రదర్శనలను నిర్వహిస్తా ఉన్నాము. భగత్ సింగ్ ఆ రోజు కలలు కన్న కలలు మొత్తం కూడా నేటి పాలక వర్గాలు మొత్తం కూడా అమలు చేయడం లేదు. యథావిధిగా కార్పొరేట్ సంస్థలకు, పెట్టుబడిదారులకు ఊడిగం చేసేటట్లుగానే వ్యవహరిస్తూ ఉంది. ఆ రోజు భగత్ సింగ్ స్వాతంత్రోద్యమంలో బ్రిటిష్ సామ్రాజ్యవాదాన్ని ఈ దేశం నుంచి తన్ని తరిమేయడంలో ప్రధానమైన పాత్ర వీళ్ళు ముగ్గురు వహించడం అనేది జరిగింది. మీ దే మా దేశాన్ని మీరు దోచుకోవడం ఏంది, మా దేశాన్ని మీరు పాలించడం ఏంది, మా దేశాన్ని మేమే పరిపాలించుకుంటాం అని చెప్పేసి ఆ రోజు ఆ పోరాటంలో పాల్గొన్నారు. దోపిడీ లేని, అదే పేదరికం లేని, అందరికీ తిండి, కూడు గుడ్డ తిండి మొత్తం కూడా నిరుద్యోగం లేని రాజ్యం కావాలని చెప్పేసి కలలు కన్నాడు భగత్ సింగ్. అట్లాంటి కలలు కన్న రాజ్యాన్ని ఈరోజు సాధన కావడం లేదు. స్వాతంత్రం వచ్చిన తర్వాత మొత్తం కూడా పెట్టుబడిదారుల చేతుల్లోపటికి స్వాతంత్రం వెళ్ళింది. ఈరోజు తిరిగి పెట్టుబడిదారులు మరి ఆ రోజు భగత్ సింగ్ మతోన్మాదానికి వ్యతిరేకంగా, కులోన్మాదానికి వ్యతిరేకంగా, అంటరాని తనానికి వ్యతిరేకంగా చిన్నతనంలోనే ఇరవై నాలుగు ఏళ్ళ వయసు అంటే నూనూగు మిసాల వయసులోనే ఉరికంబాన్ని నవ్వుతూ ఎక్కి ఎక్కడం అనేది జరిగింది. నిద్రాణమైన యువతను మొత్తం కూడా మేల్కొనపడడానికి ప్రధానమైన పాత్ర ఆ రోజు పోషించడం జరిగింది. ఎలాంటి దానికి భేషజాలు లేకుండా స్వాతంత్రోద్యమంలో పాల్గొని ఉరికంబము ఎక్కిన ఈ ముగ్గురు యువకిశోరాలకి ఈరోజు సిపిఎం పార్టీ సంగారెడ్డి జిల్లా తరపున మొత్తం కూడా ఘనమైన నివాళిని అర్పిస్తా ఉన్నాం.
ఉరికంబాన్ని ఎక్కి తన ప్రాణాల్ని పణంగా పెట్టినటువంటి యువ కిషోరం, దేశ స్వాతంత్ర పోరాటం కోసం పోరాటంలో పాల్గొన్నటువంటి పోరాట యోధుడు, స్వాతంత్రోద్యమ పోరాటంలో అసూలు బాసినటువంటి భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవుల యొక్క వర్ధంతి సందర్భంగా వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ వారి ఆశయ సాధన కోసం భవిష్యత్తు లోపల మేమందరం కూడా వారి వారసులుగా కృషి చేస్తామని చెప్పి ప్రతిజ్ఞ చేస్తా ఉన్నాం. దేశ స్వాతంత్రం కోసం ఈ భారతదేశం లోపల సమసమాజం ఏర్పడాలని, సామ్యవాద సామ్యవాద విధానం వల్లనే ప్రజల యొక్క సమస్యలు పరిష్కారం అవుతాయని, పెట్టుబడిదారి విధానం కానీ సామ్రాజ్యవాదం కానీ ఈ దేశానికి సరిపోవని చెప్పి నమ్మినటువంటి వ్యక్తి కామ్రేడ్ భగత్ సింగ్. ఆయన తన యొక్క పిన్న వయసులోనే దేశ స్వాతంత్రోద్యమంలో పోరాటంలో పాల్గొనడమే కాకుండా అనేక మంది యువకులను స్వాతంత్రోద్యమ పోరాటం వైపు నడిపించినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి. ఆయన దేశ స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్నందుకు, ఈ స్వాతంత్రం కోసం పోరాడినందుకు, స్వాతంత్రోద్యమం సందర్భంగా వారిని మరి ఈరోజు అప్పుడున్నటువంటి బ్రిటిష్ ప్రభుత్వం ఉరికంబానికి పంపింది. ఆయన మీద ఆయనకు ఉరిశిక్ష మరి వేసింది. ఉరిశిక్షను కూడా ఆయన చాలా సంతోషంగా దేశం కోసం, దేశ ప్రజల కోసం నేను దీన్నేమి ఆస్వాదిస్తున్నానని చెప్పి చెప్పాడే తప్ప ఆయన భయపడలేదు, వెనక్కి తగ్గలేదు. అనేక మంది వారి తండ్రితో సహా చాలా మంది కూడా ఆయనకు క్షమాభిక్ష కోసం ప్రయత్నం చేయాలని చెప్పి చెప్తే, ఈ మేము ఈ దేశం కోసం, దేశ ప్రజల కోసం ప్రాణాలు ఇస్తాం తప్ప వారి ముంగట మేము మోగిల పడమని చెప్పి మరి గట్టిగా నిలబడ్డటువంటి వ్యక్తి.